చూసినట్టయితే అక్కడ రెండు సమాధులు కనిపిస్తున్నాయి. ఎల్ఎడి వర్త్ వర్మ వర్త్. మొత్తం చేపలే, మొత్తం చేపలే. నాకైతే ఈతొచ్చు, పర్లేదు. నిండా మునిగినోనికి చలి ఎక్కడిది, మునిగేస్తా. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనం గంగ దగ్గర ఉన్నాం అనమాట. సో గంగ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు అని చెప్పేసి అంటే ఉసుకుంటది, చిన్నప్పుడు చాలా మెమొరీస్ ఉంటాయి అనమాట. చాలా మందికి ఉంటది ఇలాంటి మెమొరీస్. ఈ ఉసుకలో పిచ్చుక గూళ్ళు పట్టుకొని ఆడుకోడు, అట్లాంటి ఎండలో కాళ్ళు కాలుతా అంటే కూడా గంగలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి స్నానం చేసి బట్టలు అన్ని తడిపేసి ఇక్కడ ఆరేసాను అనమాట. సో ఇప్పుడు అంతకు ముందు డ్యాముల పుణ్యమా అని చెప్పేసి ఇప్పుడు నీళ్ళల్లో గంగ మట్టి ఇసుక అనేది మొత్తానికి కనిపించకుండా అయిపోయింది. ఒకప్పుడు అటు పక్కన జైపూర్ ఉంటుంది, అక్కడ కనిపించే జైపూర్ పవర్ ప్లాంట్. ఇక్కడి నుంచి డైరెక్ట్ అటు నడుచుకుంటూ వెళ్ళిపోయేటోళ్ళు. అంటే గంగ అనేది ఎప్పటికీ ప్రవహిస్తూ ఉండేది. సో అట్లా ఈజీ అయిపోయేది. కానీ ఇప్పుడు డ్యాముల పుణ్యమా అని ఆ భాగ్యం లేకుండా అయిపోయింది. సో ఈ రోజు మళ్ళీ ఉసుక చూడడం చాలా సంతోషంగా అనిపించింది. ఒకసారి నేను మీకు చూపెడతా లోపలికి, ఒకసారి మనం అటు వెళ్దాం. అసలు వాస్తవానికి ఎట్లుంటుందో, అసలు తిన్నెలు, ఇసుక తిన్నెలు మీకు చూపెడతా. ఇసుక తిన్నెలు ఎట్లుంటాయో చూస్తే మీరు అవాక్ అయిపోతారు అనమాట. సో మీకు తెలుసో తెలియదో, పురాతన కాలానికి సంబంధించి చాలా మంది మనుషులు ఈ గంగల దగ్గరనే నివాసాన్ని ఏర్పరచుకునేటోళ్ళు అనమాట. గంగా నది తీరాన్నే నివాసాన్ని ఏర్పరచుకునేటోళ్ళు. వై ఎందుకు అంటే అంతకుముందు నీడి, ఒక మనిషి బతకడానికైనా జంతువు బతకడానికైనా నీడి ఏంద్రా అంటే ఆహారం, నీళ్ళు. ఈ ఆహారం నీళ్ళు ఎక్కడైతే సమృద్ధిగా ఉంటాయో అక్కడ మనిషి ప్రశాంతంగా బ్రతకొచ్చు పీస్గా. సో ఆహారం నీళ్ళు సమృద్ధిగా లేని చోటనే మనిషి బతకడం అనేది కష్టమవుతుంది. సో అంతకుముందు బావులు తవ్వే టెక్నాలజీ కూడా లేనప్పుడు గంగా తీరంలో చెలిమలు తోడుకుంటూ నీళ్లు సంపాదించుతూ బతికేటోళ్ళు. దాని తర్వాత కొన్ని రోజులకి బావులు తవ్వేటటువంటి టెక్నాలజీ నేర్చుకున్నారు మన పూర్వీకులు. దాని తర్వాత ఏమైంది, గంగలకు కొంత దూరంలో ఉండి, ఆ గంగకి దగ్గరలో కొంచెం దూరంలో ఉంటే ఎలాగో బావిలు తవ్వితే నీళ్ళు వస్తాయి కదా, నీళ్ళు వస్తాయి కాబట్టి ఏం చేసేటోళ్ళు, కొంచెం దూరంలో బావులు తవ్వేటోళ్ళు అనమాట. ఆ దూరంలో బావులు తవ్వి ఆ బావి నీళ్ళనే వాడుకుంటూ బతికేటోళ్ళు. కానీ ఆధునిక ప్రపంచానికి వచ్చిన తర్వాత ఏమైందిరా అంటే ఇంకా బావులు తవ్వే అవసరం పోయింది, బోర్లు వచ్చేసినాయి, పైప్ లైన్లు వచ్చేసినాయి. ఇంకా గంగలకి దగ్గరగా బ్రతకాల్సిన అవసరం లేకుండా అయిపోయింది అనమాట. సో అలాగా ప్రపంచం నదులకు కొంచెం దూరంగా విస్తరించుకుంటూ పోతుంది. ఈ డిజాస్టర్స్ అని అవని ఇవని అన్న భయంతో బతుకుతారు. అంతకుముందు కూడా వచ్చినాయి, కానీ ఇప్పుడు కాలుష్యం అనేది బాగా తీవ్రంగా ఉన్నది. సో ఇలా గంగ ఒడ్ల గుండానే జీవితాన్ని స్టార్ట్ చేసిన మన పూర్వీకులు, ఈరోజు మనం ఒక గొప్ప సంస్కృతిలోకి అడుగుపెట్టినాం. నిజంగా గొప్ప విషయం.
కానీ మీలో ఎంతమందికి తెలుసు, ఈ గంగా ఒడ్డులలోనే చాలా మందిని పాతేటోళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మీరు చూసినట్టయితే అక్కడ రెండు సమాధులు కనిపిస్తున్నాయి. ఎల్ఈడి చూపెట్టొద్దు అని చెప్పేసి అంటారు, కానీ చూపెట్టకపోతే కనిపించదు కాబట్టి చూపెట్టాను అనమాట. సో చాలా వరకు ఇప్పుడు నేను నడిచే ప్రాంతం అంతా కూడా వేరే వాళ్ళని ఖననం చేసినటువంటి ప్రాంతాలే, వేరే వాళ్ళని పూడ్చిపెట్టినటువంటి ప్రాంతాలే అన్నమాట. కానీ గొప్పది గంగ, జీవకోటికి ప్రాణాధారమే గంగ. ఇది లేని గంగ, నీళ్లు లేనటువంటి ప్రపంచంలో ఏ మనిషి ఏ జంతువు కూడా బ్రతకలేదు. ఇది అక్షర సత్యం. మీకు ఒక విషయం తెలుసా? చాలా మందికి తెలుసు, కాదు మళ్ళీ చెప్తా. ఏంటంటే నీళ్ళని మనము ఎంత టెక్నాలజీ ఉపయోగించినా కానీ మనం నీళ్ళని ఫిల్టర్ చేయలేం. కానీ మన కోసమని గంగ ఈ ఇసుక ద్వారా నీళ్ళని ఫిల్టర్ చేస్తా అన్నమాట. ఇసుక ద్వారా మలినాలన్నింటినీ ఇసుకలో దుమ్ములాగా పట్టుకొని మనకు అవసరమైన ఖనిజాలని మనకి నీళ్ళకి అందించి ఇంకా నీళ్ళ ప్రవాహం అనేది ముందరికి వెళ్తూ ఉంటుంది. అందుకే గంగా అనేది అంత పవిత్రం అన్నమాట. గంగ ఎప్పుడు పవిత్రమైందే, మనమే దాన్ని అపవిత్రం చేస్తున్నాం. కాకపోతే ఒకటి చెప్పాలా, నీళ్ళకి దగ్గర ఉంటే చల్లగా ఉంటుంది అనుకోవడం మూర్ఖత్వం. ఎంత వేడి ఉంటుంది అంటే హ్యూమిడిటీ నీళ్ళకు దగ్గరగా ఉంటే, నాకు దాదాపుగా ఆ పైన ఉంటే నాకు అంత వేడి అనిపించలేదు. కానీ ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో నాకు ఎంత హ్యూమిడిటీ ఉందంటే ఇంకా అది మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా హ్యూమిడిటీ ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే వేడి నాలో చెమట కంటే ఎక్కువ హ్యూమిడిటీ ఎక్కువ ఉంది. సో బంక బంక అయిపోతుంది అనమాట. ఇగో చూసిల్లా, ఇక్కడ హ్యూమిడిటీ అనేది ఎక్కువ ఉంది. సో I hope మీరు అంటే ఇలాంటి ప్లేస్లు మీకు ఇష్టమా, అంటే గంగా తీర ప్రాంతాలు మీకు ఇష్టమైతే నాకు ఒక కామెంట్ చేసి లైక్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను అనుకున్నా ఒకరోజు మ్యాప్ తీసి ఇట్లా గంగా ప్రవాహము అండ్ ఈ నదులన్నిటి ఎక్కడెక్కడ ఉన్నాయి, నదీ ప్రాంతంలో అన్నిటిని ఒకరోజు మ్యాప్ తీసుకున్నా. నేను అనుకున్నా, చాలాసార్లు అనుకున్నా, ఈ నదీ ప్రవాహ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలయాలని, ప్రతి ఒక్క పూర్వీకులు నదీ ప్రవాహ ప్రాంతాలలో ఎంతో అత్యున్నతమైన టెక్నాలజీని ఉపయోగించి ఎన్నో గుళ్ళను కట్టిల్లు. అది ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. అలాంటి దేవస్థానాన్ని చూడాలి అని చెప్పేసి అనిపించింది. అండ్ ఒకరోజు అనుకున్నా, ఇప్పుడు ఇవన్నీ చూపెట్టిన తర్వాత మంచి హిట్ అయిపోయింది అనుకో, అంటే మనం చూపెట్టేది ప్రజలకి నచ్చింది, యాక్సెప్ట్ చేసిల్లు అని చెప్పేసి అనుకుంటే నేను అనుకున్నా. అండ్ ఇంకొకటి, మన ఎవరెస్ట్, మౌంట్ ఎవరెస్ట్ మీదకి వెళ్ళి శ్రీరాముంది జెండా పాతాలి మౌంట్ ఎవరెస్ట్ మీద, హైకింగ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నా. అది నా లైఫ్ టైం డ్రీమ్, మౌంట్ ఎవరెస్ట్ని ఎక్కడము, శ్రీరామచంద్రమూర్తి జెండాని మౌంట్ ఎవరెస్ట్ మీద పాతడం అనేది నా లైఫ్ టైం డ్రీమ్ అన్నమాట. సో అది ఎన్నాళ్ళకి కుదురుతుందో లేదో తెలీదు, అది కుదరాలని చెప్పేసి అనుకుంటున్నా. చూసి కదా, చిన్నపిల్లలు వస్తారు కదా, ఆ చిన్నపిల్లల లెక్కనే మేము కూడా చిన్నప్పుడు అట్లనే ఉరికొచ్చేటోళ్ళం అన్నమాట గంగా అంటేనే. ఇంకా మా డాడీ వచ్చి లోతుకు పోవద్దని చెప్పేసి అనేది. సో ఇట్లుంటా అన్నమాట గంగా ప్రవాహక ప్రాంతంలో. Bro, hi bro. లేదు, వ్లాగ్ తీస్తున్నా. సో ఇట్లనే మేము కూడా చిన్నప్పుడు ఇట్లనే వచ్చేదన్నమాట. గంగా అంటే హుషారు ఉండేది, హుషారు ఉండి వచ్చి స్నానం చేయడానికి అని చెప్పేసి వచ్చేది. చాలా ఎంజాయ్ చేసేది. కానీ ఏంటంటే మా డాడీ వాళ్ళు తిట్టే అన్నట్టు కొట్టేది, కొంచెం లోతుకి వెళ్తే చాలు కొట్టేది. ఇప్పుడు అఫ్ కోర్స్ లోతుకి వెళ్ళేటటువంటి ఇప్పుడు స్టేజ్ వచ్చినా కానీ అంత స్వచ్ఛమైన నీరు ఇప్పుడు లేకపోవడమే చాలా బాధాకరమైన విషయం. అండ్ వన్ మోర్ థింగ్, మీరు చూసినట్టయితే ఇక్కడ చాలా చేపలు చచ్చిపోయి ఉన్నాయి. చాలా అంటే చాలా చేపలు. మీకు కనిపిస్తుందా? చాలా చేపలు. మీరు చూసినట్టయితే మొత్తం చేపలే, మొత్తం చేపలే. ఈ మొత్తం నాకు తెలిసి ఏమై ఉంటుందో మీరు నాకు కామెంట్ చేయండి. ఇలా చచ్చిపోవడానికి కారణం ఏమై ఉంటుందో. మీలో ఎవరైనా మత్స్యకారులు ఉంటే ఈ వీడియోని చూసినట్టయితే అసలు దేనివల్ల, ఇగో ఇదంతా చూసిల్లా, దేనివల్ల చనిపోయి ఉంటుందో కామెంట్ చేయాలి. మొత్తం మొత్తం చనిపోయినాయి చేపలన్నీ. సో ఇప్పుడు నేను ఒక పని చేస్తా, నీళ్ళలోకి దిగుతా. దిగేసి వీడియో పెట్టేస్తా. సో ఇప్పుడైతే మనం నీళ్ళలోకి అయితే దిగబోతున్నాం అనమాట. కానీ చేపలు చచ్చిపోయినాయి బాగా. ఓహో, చూస్తున్నా. ఆయన ఇక్కడ చూపెట్టమని చెప్పేసి అంటుండు, హాయ్ చెప్తుండు. చాలా హ్యాపీ ఉంది నీళ్ళలో మళ్ళీ నడవడం. సో ఎంత దూరం వెళ్ళగలిగితే వెళ్తా. నాకైతే స్విమ్మింగ్ వచ్చు, నో వరీస్. సో మనమైతే చెస్ట్ వరకు వచ్చేసినాం లోతుకి, చెస్ట్ లోతుకి వచ్చినాం మనం.
కింద మడ్డి ఉంది. ఇంకా ఇసుక ఫిల్టర్ చేస్తా అని చెప్పినా కదా, ఆ ఫిల్టర్ చేసేటప్పుడు దుమ్మును పడతా అనమాట. ఆ దుమ్మే ఇక్కడ ఉంది కింద. ఆయన చూపెట్టు చూపెట్టు అని చెప్పేసి అంటాడు. అయితే దీనిలో అంతకుముందు ఇసుక తీసినప్పుడు మధ్య మధ్యలో ఇట్లా పెద్ద కందకాలు తోడిలు అనమాట. చాలా మంది ఈత రానోళ్ళు ఈ లోతుకి వరకు ఓకే, కానీ ఇంకొంచెం లోతుకెళ్ళి చనిపోవడం అట్లా జరుగుతుంది. సో దానికి కారణం ఇదే. సో నాకైతే ఈతొచ్చు, పర్లేదు, నేను అంతేమి వరిగా. ఒక పని చేస్తా, నిండా మునిగినోనికి చలి ఎక్కడిది, మునిగేస్తా. నీళ్ళు కొంచెం చేపలు చేపలు ఉన్నాయి, పర్లేదు. Worth Varma, worth, worth Varma, worth. నేను ఒక రోజు ఒక వీడియో తీస్తా, స్విమ్మింగ్ చేసుకుంటా అక్కడ అటు దాటేస్తా, స్విమ్మింగ్ చేసుకుంటా ఇక్కడి నుంచి అక్కడ మొత్తం దాటేస్తా. మనతో అవుతుందో లేదో చూద్దాం. చేప చేప స్మెల్ ఉంది బ్రో. సో ఎనీవే చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా ఇలా గంగలో ఇసుక తిన్నెలున్నటువంటి గంగలో ఈత కొట్టడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. స్విమ్మింగ్ పూల్ వద్దు, స్విమ్మింగ్ పూల్లో కొట్టినా రానటువంటి థ్రిల్ ఈ గంగలో కొడితే వచ్చేస్తుంది. వాస్తవం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. సో ఈ రోజుకైతే మన వ్లాగ్ ఇదన్నమాట. సో నెక్స్ట్ వ్లాగ్లో మనం ఇక్కడి నుంచి మొదలు పెడితే అక్కడికి లాస్ట్ ఉంది కదా, ఈత కొట్టుకుంటా జైపూర్కి వెళ్ళిపోదాం, స్విమ్మింగ్ చేసుకుంటూ ఈ గంగ దాటేద్దాం. సో ఈ వీడియో ఎంత రీచ్ వచ్చిందన్న దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో చేద్దాం. ఒకసారి నేను చేసిన, కానీ అప్పుడు ఎలాగంటే మనకి రీచ్ లేక వీడియో అనేది పోలేదు. కానీ ఈసారి మనకి ఇన్స్టాగ్రామ్లో మంచి రీచ్ ఉంది, యూట్యూబ్లో కూడా మంచి రీచ్ వచ్చింది అంటే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ జైపూర్కి వెళ్ళేస్తా, స్విమ్మింగ్ చేసుకుంటా, అది కూడా I'm challenge. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా, కొంచెం చలి పెడుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మన వీడియోలు నచ్చినట్టయితే thank you so much.